అయితే గురువుగారు, మీరు చాలా వీడియోలు చేసినాం గురుగారు,
నాన్న
మీతో ఒకసారి మాట్లాడాలనిపించింది.
నాన్న
అయితే గురువుగారు, మేము ఇంకో విషయం, గొప్ప విషయం మీకు చెప్దాం అనుకుంటున్నాం. మా గొప్ప కదా అది, ఆ దేవుని కటాక్షం, ఆ శ్రీకృష్ణ భగవాన్ కటాక్షం అది.
నాన్న నాన్న నాన్న
మన చాగంటి వారు చెప్పిన కొన్ని ప్రవచనాలు విన్నాం, ఒక రామాయణం విన్నాం, ఒక భారతం విన్నాం.
నాన్న నాన్న
మన వద్దిపర్తి గారు, ప్రభాకర్, మన పద్మాకర్ గారు ఉన్నారు కదా గురువు గారు, ఆయన చెప్పిన దేవి భాగవతం విన్నాం. ఇప్పుడు మరి నెక్స్ట్ వచ్చేసి ఆ దేవుని కటాక్షం వల్ల ఒక మన హనుమ హనుమ హనుమద్ వైభవం ఉంది కదా గురువు గారు, అది వినబోతున్నాం.
హనుమద్ వైభవం. నాన్న వెరీ గుడ్.
అయితే గురువు గారు, చిన్న చిన్న మాకు చిన్న డౌట్ వచ్చింది గురువు గారు.
అడిగే.
మన రామచంద్ర ప్రభు పాలించినప్పుడు మన భారతదేశాన్ని నలుమూలలు ఆయన పాలించిండు, ధర్మం నాలుగు పాదాల మీద ఉన్నది అప్పుడు.
నాన్న
అప్పుడు లేని గురువు గారు వీళ్ళు క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ. మళ్ళీ ఇంకోటి ఏంది, మన భారతంలో కూడా మన ధర్మరాజు గారు యజ్ఞం చేస్తానికి భీమ, అర్జున, నకుల, సహదేవులు భూమండలం మొత్తం తిరిగి వస్తారు.
అవును.
అక్కడ కూడా ఏ మన వీళ్ళు క్రైస్తవులు ఉంటూ ముస్లింలు ఉండవు గురువు గారు. మరి
అదేంటి నాన్న మొన్న మొన్న పుట్టినాయి నాన్న ఇవన్నీను, ఇవన్నీ ఏదో పిందెలు పిందెలు ఇవన్నీ.
అదే గురుగారు, నాకు అదే చాలా రోజుల నుంచి డౌట్ కొడుతుంది. నేను ఎంతో మంది అడిగిన, ఎంతో మందిని అడిగి చూసిన, నేను కూడా చాగంటి గారు ఎప్పుడు చెప్తారా అని చెప్పేసి చాలా వీడియోలు చూసిన ప్రైవేట్ కూడా, అది ఎక్కడ నాకు అది రాలేదు.
నాన్న
మీ వీడియో చాలా ఇప్పటి నుంచి కాదు గురువు గారు, చాలా రోజుల నుంచి మీ వీడియోలు చూస్తాను.
నా నాన్న
మీ నెమ్మదిగా ధైర్యం చేసి మీకు నిన్న అది యూట్యూబ్లో మీ ఉన్నది కదా గురువు గారు, దాంట్లో మెసేజ్ చేశా, మీరు ఎమ్మటే మాకు రిప్లై ఇచ్చారు.
నాన్న
నైట్ చేద్దాం అనుకున్నా, ఆ టైం చేస్తే మళ్ళీ ఒక మేనస్ లేదా అని చెప్పేసి మీరు అంటారని ఆ టైంలో చేయలేదు.
నా
మేము కొంచెం జేసీబీ ఆపరేటర్ గురువు గారు.
నా నాన్న
నాకు సాయి కుమార్, నాకు ట్వంటీ ఫోర్ ఇయర్స్, మా తమ్ముడు ప్రవీణ్ అని ఆయనకు ఇరవై నాలుగు, ఆయనకు మా ఇంకా చిన్న తమ్ముడు మధు అని ఆయనకు పద్దెనిమిది సంవత్సరాలు, మా చెల్లెకు పదిహేను సంవత్సరాలు.
very good very good very good నాన్న.
మీ నలుగురు చాగంటి గారు చెప్పేది ప్రతి ఒక్కరు ఇంత ప్రవచనాలు, కొంచెం రామాయణం వింటారు, మేము ఒక భాగవతం వింటాను.
వండర్ఫుల్ వండర్ఫుల్ అన్న, వండర్ఫుల్ బిడ్
నేను ఇప్పుడు దేవి భాగవతం వింటాను. నేను
నాన్న నాన్న నాన్న.
మీ వీడియో చూసిన మొన్న మీరు నిన్న రీసెంట్గా చూసిన వీడియో ఏంటంటే గురువు గారు, మీరు గొర్రె పిట్టలు ఉరికిచ్చిన వీడియో చూసిరా? మీరు గొర్రె పిట్టని ఉరికిచ్చిన ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక వీడియో ఉండే,
గొర్రెలు పరారు
ఆ ఒక ఊర్లోకి మీరు వెళ్ళి అక్కడి నుంచి ఉరికిచ్చారు.
సాలూరు సాలూరు.
వాళ్ళ బస్సు కూడా స్టిక్కర్ అంటూ పెట్టారు, బస్సు కూడా స్టిక్కర్ అతికించారు.
అవునవును
అది చాలా అద్భుతంగా అనిపించింది గురువు గారు మాకు అసలు.
<laughs> నాన్న
అయితే గురువు గారు ఇక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే, ఇప్పుడు గురువులు ఎవరు కానీ పొగడతలకు పొంగరు.
నాన్న
కాకపోతే ఏం చెప్తారు గురుగారు, వాళ్ళని పొగడపోతే మనంత మూర్ఖులు ఉండరు ఇంకోటి. కాబట్టి మేము ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాం, తప్పు అయితే మమ్మల్ని క్షమించండి
ఏం లేదు ఏం లేదు నాన్న నాన్న నాన్న
గురువు గారు. మీ చైతన్యానికి వందనాలు గురువు గారు. అసలు మీరు సింహగర్జన లెక్క గర్జించుతారు గురువు గారు వాళ్ళ మీద. వాళ్ళు నిజంగా గురువు గారు మాకు ఎంత కోపం వస్తుందో తెలుసా, మొన్నటిదాకా మా మేము ఈ భారతం భాగవతం రామాయణం వినేదాకా మా ప్రాణ స్నేహితులు ఉండే కొంతమంది క్రైస్తవులు, హిందువులలో పుట్టి క్రైస్తవులు వెళ్ళిపోయారు వాళ్ళు.
నాన్న నాన్న
అలాంటి ఒక్క వ్యక్తిని మార్చడానికి మా వల్ల కావట్లేదు గురువు గారు. అసలు మా దోస్తుని, మా మా ఫ్రెండ్ని, మాతో తిరిగే స్నేహితుని మార్చడానికి మాతో కావట్లే.
నాన్న నాన్న
వీళ్ళు ఉంటా అంటే ఇంకా వీళ్ళు ఇంట్లోకి తీసుకెళ్తారు గురుగారు. ఇప్పుడు మన హిందువులు గురుగారు, మన మన తల్లి పాలు తాగి మన తల్లి రొమ్ము మీద అంటారు ఉంటా అంటే మన హిందువులు.
నాన్న అంటే అది బైబిలు పనికిమాలదవడం వలన వాడు నీతిని కోల్పోయి, వాడు స్వచ్ఛతను కోల్పోయి ఒక మూర్ఖుడిగా, ఓ గొర్రెలా తయారవుతాడు. వాస్తవానికి prevention is the better than cure. రోగం రాకముందే జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవం అనేది రోగం, సనాతన ధర్మం యోగం, మనం అందులో భాగం. గొర్రెలు వస్తే చేయాలి ఆగం, అందుకే పెంచాలి వేగం.
అవును గురుగారు, అవును గురుగారు, మీరు మాట్లాడితే జై శ్రీరామ్.
నాన్న నేను ఇప్పుడు ప్రయాణంలో ఉన్నా, జపం చేస్తున్నా, ఉంటాను నాన్న.
గురువు గురుగారు సరే, హరే కృష్ణ గురుగారు.
హరే కృష్ణ నాన్న. పొద్దున్నే కార్యక్రమం ఉంది.
గురుగారు కొంచెం గురుగారు మేము అప్పుడు ఎప్పుడు ఫోన్ చేసి మా మేము కొంచెం మాట్లాడతాం, మీరు కొంచెం దయచేసి మాతో ఒక ఐదు పది నిమిషాలు మాట్లాడటానికి కృషి చేయండి.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్ నాన్న. జై శ్రీ జై శ్రీరామ్ నాన్న. జై శ్రీరామ్ నాన్న.
జై శ్రీరామ్ గురుగారు, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.